Vidyadharani waves channel subscribers అందరికీ కూడా నమస్కారములు. నన్ను ఆదరిస్తున్న మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా నా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పెద్ద మొత్తంలో కట్నమిచ్చి అత్తారింటికి వచ్చిన కోడలు ఏ విధంగా ఉంటుందో తెలియజెప్పడానికి పేరడీగా కామెడీగా రాసిన ఈ యొక్క గీతం మీకు వినిపిస్తున్నాను. ఈ పాటను ఎవరిని ఉద్దేశించి రాసింది కాదని తెలియజేస్తూ మీ ముందు ఉంచుతున్నాను. Thank you, thank you very much. అత్త మామ కట్టుకున్నాముగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. అత్త మామ కట్టుకున్నాముగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. అంగట్లో సరుకులన్నీ కొన్నట్టుగానే నేను కోటి కట్నం ఇచ్చి కొనుక్కున్నా మొగుణ్ణి. హో అత్త మామ కట్టుకున్నా మగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. అత్త మామ కట్టుకున్నా మగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. ఆ వంట వార్పులన్నీ కూడా మీరే చేయాలత్తగారు, ఒంటింటి కుందేలుగానే ఉండాలి. ఆ ఉప్పు కారం సరిపోయేలా వేయకపోతే అత్తగారు మిమ్మల్ని అందరిని ఉప్పు పాతరేసేస్తా. అంట్లు తోముతూ మామగారు, అలుకు జల్లుతూ అత్తగారు కనబడుతుంటే కళ్ళ నిండా పండుగ. కట్టుకున్న చెట్టంత మొగుడునే గీసినట్టి గీత దాటగా నా అడుగులకు మడుగులే ఒత్తుతుండగా, వణికిస్తా దినమంత మిమ్మల్ని గడగడ గడగడమని పిండేస్తా మీ గుండె గుడిసెల్ని. వదిలిస్తానే దెబ్బకు దయ్యాన్ని బడబడ బడబడమని పెట్టేస్తా ఒళ్ళంత వాతల్ని. ఓ అత్త మామ కట్టుకున్నా మగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. అత్త మామ కట్టుకున్నా మగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా.
కోట్ల కొద్ది కట్నం గుంజాలని ఆశపడే అత్తమామల్లారా, ఈ కోడలి ఆగడాలు కాస్త కళ్ళు తెరిచి చూడండోయ్. రెండు కళ్ళు ఉండి కూడా మీరు కబోధుల్లా ప్రవర్తించారంటే తర్వాత పరిణామం పంగనామమేనండోయ్. కొడుకుల మీద కోర్కెలతోటి కట్నం కోసం అమెరికా పంపి కుట్నాల్లాగా పైసలు జల్లి చదివిస్తే, చదివిన చదువుకు పట్టా చేతికి రాకుండానే సంకన బిడ్డను చూపెట్టి నాన్న నీ మనమడు అంటాడే. కొత్తగొచ్చిన కోడలు పిల్ల కొడుకుకు పెళ్ళం కాకుండానే తానే ఒక కొడుకుకు తల్లవుతే ఎట్టాగా? ఏదో లెమ్మని ఊరుకుంటే మరి 4 మాసములు గడవక ముందే వేరు కాపురం కొడుకుతో పెట్టిస్తున్నదిగా. ఏమి కాలం వచ్చిందో ఎమ్మో, తలుచుకున్న దడదడ ఏదన్నా ఒకటంటే గొడవమ్మో. పోను పోను ఇంకెలా మారుతుందో ఈ కాలం దగలడ, ఇంటింటికిది ఉన్నదే నమ్మో. ఓ అత్త మామ కట్టుకున్న మొగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. అత్త మామ కట్టుకున్న మొగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. అంగట్లో సరుకులన్నీ కొన్నట్టుగానే నేను కోటి కట్నం ఇచ్చి కొనుక్కున్న మొగుణ్ణి హో. అత్త మామ కట్టుకున్న మొగడా, నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా. నేను చెప్పినట్టు వినకుంటే చేస్తారగడా.